స్వామి యొక్క వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయం ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలువు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిసే విశ్వ విశ్వంబరాదేవికి ఆస్థానం బగుమదియ భుజపీఠపై ఇట్లధిష్ఠించి ఉన్నావు. ఇప్పుడు త్వరపడి శ్మశాన వాటికై పోవలేను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని కూడా గుడ్డివాండ్రును చేయించింది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్లలో కల నిదానమునెత్త కరువు దొంగలకు సిద్ధాంజనంబు మగలల్ పూకనిద్ది తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తాల్పుగత్తే అలవాక అలంటి పిట్టలను బట్టి వేటాడు పాడు కములకు పాడి పంట మసనంబులోన ఇంపెసలారు కాకిని ఢాకిని సతుల చుట్టాల సురభి వేలతాంగికి వేలతాంగికి నల్లని మేలి ముసుగు కమల జాండమ్ములకు ఎల్ల కన్ను మూత సత్యవిద్రోహితులు సత్యవికి తోడు గటి గటి కడియలమే దిగ్గడములందు ఆ ఇక త్వరపడి శ్మశానం వాటికి పోవలేను. అహో, ఈ శ్మశానం ఎంత చూసినాను బ్రహ్మ రాక్షస సమూహం ఘోషించుచుండె రుక్కుల క్రమము కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడుగుచోండిరి మహాతాళవములా. కావాలు వారు టక్కరి భూత మాంత్రికులు నెమకుచోండిరి కపాలముల కొరకు. నావాలు అది పిశాచి భార్గవ శ్రేణి బలవంపు పువ్వంపు బందిసాగ తిట్లుతున్నవి కాబోలు తిథులలోన కాల్చబడటి శవాల కంకాలయస్తి వెట వెఠీల్ వెఠీలని రోముల ఎసుగుసుండ దిక్కులెన్నింట మారుమోగ బెకడిల్లా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరు వారు? ఎవరచ్చట కాటి సుంకంబు చెల్లింపకయే సవాల మసాల కాల్పరే కదా మనుషులారా. కాపు లేదనుకొంటిరేమో, కాపు లేదనుకొంటిరేమో పదన్ను సరిత గోరి ఈ వీరదాసు కొరడు. ఆ ఎంత పొరబడుతుంది, ఎంత పొరబడుతుంది. సగము కాలుచు బరువు లేక నిట్టలేమున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించింది కదా. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కలే ప్రభుత్వ స్థితి ఎంత జాలిని గొలిపినది, ఎంత జాలి. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహమున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం పండు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు ఇంద్రం కట్టెలం కాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రాడు కప్పింపగా. ఆ ఆ ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన చలి కన్నులు మార్చిన మందభాగ్యుడు ఒకడు ఒకడు ఒకడై లేచిరాడు. రగడా ఎన్నాళ్ళి చలనంబులేని శయనము, ఏ తల్లులాడిరో ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో, కన్నీటంబది క్రాగిపోయినవి, కన్నీటంబది కాగిపోయినవి నికంబిందు పాషాణము. ఆ ఆ ఆ ఆ ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే.
ఈ చోటనే భూములేలు రాజంజుల అధికార ముద్రికలు అంతరించే. ఈ చోటనే లేత ఇల్లాలి లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఈ చోటనే ఈ చోటనే ఎట్టి పేరెన్ని కొల్గొన్న చిత్రలేఖకుని దివ్యయు నశించే. ఇది ఇది పిశాచులతో విటలేక్షనుండు వికారాక్షనుండు గజ్జ గదలించు వారు రంగస్థలం. ఇది మరణ దూత శిక్షణ సురలగా అవని పాలించు భస్మ సింహాసనము. ఆ ఆ ఆ ఆ ఒకనరాని గొప్ప ధనవంతుని మిట్టపు పాలరాతి పోయి కదా పారవేయబడి రేలికలను పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చున కుమిలి కుమిలి ఆర్తి గతించిన ఏ పేదవాని దౌనో గదా. ఆ పేదవానికై ఆ పేదవానికై ఒక వడకడు దాసతో కాడినే. ఆ ఇటా ఇటా
శ్రీ కృష్ణదేవరాయ ట్రస్ట్ కాపు అన్నదాన సత్రానికి
ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి,
గౌరవ చక్రధారి కాకర రామకృష్ణ నాయుడు గారు లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ముదురు తమస్సులో మునిగిపోయిన కొత్త సమాధి,
వారికి శ్రీకృష్ణదేవరాయ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దాని మీద పై పొదలు నిలుంగురం పురుగు పోలిక మీనాకో మీనాకో మీనగాంచుతూ వెలుగుతున్న దివ్యే.
అదిగా మూత ఒడివాయనా సమసిపోవు పని లేదు. అది దీపమందునా దీపమందునా కాదు కాదాలదు. అది హృదయము సుమి నిలిపి సనియంగత పుత్రిక ఏ అభాగ్యయో ఏ అభాగ్యయో ఏ అభాగ్యయో. ఇటా ఇటా అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరానటనంబుల్ గబలించి గర్భమున విన్యస్తంబు గావించి ఉత్కటమౌ బెబ్బులితోడ మేకనొక పక్క చేసి హాయిగా కొట్టి ఊరట కల్పించు అభేద భావమును ధర్మం ఎందుగారాడడు. ఆ ఆ ఆ ఆ. ఇట్టి శ్మశానాన్ని వెళ్ళినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుట సహజమే. ఇప్పుడు నా మంచ దగ్గరకు పోయేదాన్ని. అయ్యో, గాలి బొత్తిగా నిర్ణయింపలేకున్నానే ఈ చితిలోని కష్టమైనప్పుడు దీపముగా ఉపయోగించుకునేదా. ఆహా, చక్రవర్తులకు సేవకాజనము పట్టు బంగారపు కరదీపం కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కురివియే మిక్కిలి ఉచితమైనది. చతురంభోది పరీత భూవలయ రక్షా దక్ష సామీక యత దండంబు ధరించు నీ కరమే. ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుతునున్న ఈ కొరవి దాల్చను నవ్యమాణిక్య రాజిత నీరాజిత కాంతికి బదులు వచ్చన్ శోచనీయంబుగా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ కొరివి అప్పుడే ఆరిపోయినది, పోనీ పారబోచేదను.
సప్లయర్స్ అన్ని తీయమాకండి, ఈ లైన్ వరకు తీసి మిగతా కంటిన్యూ చేయండి.
ఓ, ఈ శ్మశానంలో ఈ ఈ స్థితి ఏమో సింహాసనము కాబోలు.
వంద మంది లేరు.
ఇక్కడ కూర్చుండిన నిద్ర వచ్చి నా స్వామి కార్యమునకు భంగం కలగవచ్చునేమో. నాకును నా నిద్రా సౌఖ్యమునకు రుణం తీరి ఎంతకాలమైనదో.
ఇక్కడి నుంచి తీయమాకండి అబ్బాయి,
ఆహా, లోకంలోని కష్టములన్నయో నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవించరు.
మూడు రెండు ఆరు లైన్లు ఉంచండి.
అయ్యో, ఈ హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకును కదా.
ఆరు లైన్లు ఉంచి మిగతా తీసేయండి.
రాజ్య వియోగం వరకై దుఃఖింపను, మహారాజ్య వాసాది దుఃఖ ఘోర దుఃఖములు ఎన్ని సంభవించను గణింపను. కడకు అతనీచితంబగు ఈ చండాలపు దాస్యమ్మను కూడా ప్రయత్నించను. కానీ చేపట్టిన దాది నన్నే పరమ దైవంబుగా భావించుచు నా మూలములంతలేసి కష్టములు సంభవించినను సహించుటియే కాక తన్నక్కునికి తెగనమ్ముగునుట నేను సంకోచించినప్పుడు నాథ, సత్యప్రతిష్టకై వనచ్చు నీచ కృత్యములన్నీ సగరుములే అని నాకు ఉత్సాహం కలిగించి నా సత్యదీక్ష కాపాడిన నా అర్ధాంగి లక్ష్మి వియోగ దుఃఖంబునే గతించి. అయ్యో దేవి, దేవి అసురింపస్య, నీ రానివాస సౌఖ్యం ఏమయ్యను? నీ పతి బతికి ఉండగానే నువ్వు ఒక్కనే దైకు పాత్రాలు కావాల్సి వచ్చింది కదా. అయ్యా నాయనా కుమారా లోహిత, నిన్ను ఎప్పుడు చూడగలను తండ్రి, ఎప్పుడు చూడగలను? దాస దాసి జనములు అడుగునట్టు పెట్టనీగా నిన్ను మిగులు పురతెముగా బాధ నుండి కాపాడింది కదయ్యా. గడిచిన విప్పంతులు ఒక్కొక్కటిగా తలంపునకొచ్చి గడిచిన విప్పంతులు ఒక్కొక్కటిగా తలంపునకొచ్చి నా ధైర్యం అంతయో మాపుతున్నది. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకంసుడు వికరించుతున్నప్పుడు దాసి కథలయమని ఆ విప్రుడు తన తల్లిని అదిలించినాడని మా లోహితుడు ఒరి మా అమ్మను ఎక్కడ కూలిపోదురా అని అతనిపై అదిరినాడని ఆ కాలకంసుడు నిర్భయుడై కుడుము కూటికి లేకపోయినను నీకు రాజసంపెంత హెచ్చడురా చీ చీ తలకెక్కనే పొగరు దాసి పుత్రాంసున్ సుతున్ పడద్రోయన్ తొడుగొట్టెనా వదనము కన్నీటతో దోసి కడుపున రప్పపు కోతకోయు అదే గాయంబుగా కొండల. ఇట్టి దురవస్థ నుండి సతీసుతులను తప్పింపలేకపోయింది కదా. నాకై కదా రారాజు బిడ్డకు ఇల్లాలు దిక్కుమాలిని పరులు కప్పులు శాగిరిగెత్తే అల్లాడుట. చీ కఠినాత్మ హరిశ్చంద్రుడా, నీ జన్మము నిజముగా నిరర్థకము నిరర్థకము. ఎప్పటికైనా శుభములు రాకపోవునా అనే ధైర్యము కూడా అంతరించిపోతున్నది. బ్రతికి ఉన్నంత వరకు దేవికా దుస్సు దేవికా దాస్య దుఃఖమును నాకు ఈ కాటికాపరత ఉద్యోగమును అవసాన భోక్తంబులే కదా, అవసాన భోక్తంబులే కదా. అక్కడక్కడ మందభాగ్యుండే నా చిత్తమునకు శాంతి ఎప్పటికా శాంతిగా ఏమున్నది? నానాటన్ పరిపాటి ఆనాడు నా భార్యాపుత్రుల కాలకౌశలకు విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని ఒగచుతున్న ఇది నాకు నానాటన్ పరిపాటి నామది దురంతమైన సింతాది మ్రానై రాయై వజ్రమై సగుణ ధర్మమైన చైతన్య లీలానైజంబుతదీపి నిర్వీకృతిన్ మేలన్ కీలనొక్కుమ్మడిగా పూని యోగి మనంబు రీపి యోగి మనంబు రీపి అప్పుడే పో అప్పుడే పో శాంతిగా చిత్తడు. ఎక్కడి నుండియో దీనారము శ్రవణ గోచరమవుతుంది, పోయి చూసింది కాక.
చంద్రమధ్యన.